యాభై పాయింట్ ఎనిమిది ఏడు శాతం వరకు ఆర్ఎన్ఆర్ పనులతో సహా అధ్యక్ష మూడవ ప్రశ్నకు సమాధానం ఎడమ ప్రధాన కాలువ నీటి సామర్థ్యాన్ని ఫస్ట్ ఫేజ్ వరకు కూడా మరి మరి ఆరు వేల క్యూసిక్ ఉత్తరాంధ్రకు తీసుకెళ్లేటువంటి విధంగా పనులు ప్రారంభించి జూలై రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి చేసేటువంటి విధంగా ప్రణాళిక చేయడం అయింది అధ్యక్ష రామారావు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో పోలవరం ప్రాజెక్టు డెబ్బై శాతం కంప్లీట్ అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో పోలవరం ప్రాజెక్టు మీద పూర్తిగా నాశనం చేసిన విషయాన్ని ఒకసారి మీ దృష్టి తీసుకొస్తున్నాను ఇక్కడ గౌరవ మంత్రి గారు గౌరవ మంత్రి గారు చాలా గా వివరాలు ఇచ్చారు ఏదైతే డిపిఆర్ అప్రూవ్ చేశారో వివిధ కి చెతున్నా అదే అది మేము చెప్పిన సమాధానం అదే మేము అడుగుతుంది అదే వినండి పూర్తిగా రామారావు చెప్పండి మీరు చెప్పింది వినండి మీకు మంత్రి గారు దాని మీద మీ క్లారిఫికేషన్ ఏంటి క్లారిటీ ప్రాజెక్ట్ మీరు ఎంత రాష్ట్రం చేశారు తెలియాలి కదా ప్రజలకి అది మినిస్టర్ గారు చెప్తారు మరి నాశనం చేయలేదా డెబ్బై శాతం పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది మధ్య కంప్లీట్ అయితే మీరు ఒక కూడా మీరు చేయలేదు అదే వాస్తవాలు చెప్పాలి కదా ప్రజలకు చెప్పాలి కదా వాస్తవాలు మీరు చెప్పడం కాదు మీరు అడగండి మీకు అడుగుతున్నాను నేను అదే కదా అడుగుతున్నాను అధ్యక్ష ప్రభుత్వం తగ్గిలేని ఇన్ఫర్మేషన్ గౌరవ మంత్రి గారు అన్ని వివరాలు చాలా పూర్తి వివరాలు అన్ని ఇచ్చారు ఇక్కడ కాకపోతే ప్రతిపక్ష వాళ్ళు రకరకాల అసత్య ఆరోపణలు చేస్తున్నారు ఏంటంటే వినండి పూర్తిగా నేను అడిగిన సమాధానం వారు చెప్తారు రామారావు మీరు మంత్రి గారిని అడగండి మంత్రి గారిని అడుగుతున్నాను నేను ఏమని మాట్లాడినప్పుడు వాళ్ళు ముగ్గురు మాట్లాడారు ఇక్కడి నుంచి ఎవరైనా మాట్లాడినారు సార్ ఎవరు మాట్లాడారు చిన్న చిన్న శబ్దంగా మాట్లాడినప్పుడు మాట్లాడదు మాది ప్రశ్నించారు వాళ్ళకి ఎందుకు రన్నింగ్ కావంట్రీ ఆ గోపాల్ గారు సార్ మా అమ్మ సార్ వాళ్ళు మాట్లాడేటప్పుడు మీరు ఏమైనా డిస్టర్బ్ చేశా మీరే చూస్తున్నారు కదా ఇప్పుడు ఎందుకు వాళ్ళకి రన్నింగ్ కావంట్రీ మీరు కావచ్చు మా సభ్యులు నాకు కావాల్సింది అడుగుతున్నాను ప్రజలు తెలియాల్సింది అడుగుతున్నాను అడగండి మంత్రి గారిని అడగండి మంత్రి గారిని అడుగుతున్నాను నేను గౌరవ మంత్రి గారిని అడుగుతుంది ఏంటంటే ఇక్కడ పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు కాంటూరు ఎత్తు మీరు అనేక అసత్య ఆరోపణలు చేస్తున్నారు నలభై ఒకటి పాటు ఒకటే అని అది చేసింది అసలు ఆ ప్రయత్నం చేసింది మీరే గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మంత్రి గారిని అడుగుతున్న వాస్తవ విషయం ఏంటంటే ఈ పోలవరం ఎత్తుపై అన్ని వివరాలు చెప్పాల్సిందిగా గౌరవ మంత్రి గారిని ద్వారా కోరుతున్నాను అంతే నా సార్ ఇప్పుడు సిగ్నేటరీస్ అని అనుకున్నాం మనం సిగ్నేటరీస్ వరకే అనుకున్నాం సార్ మిస్ గారు ఒక్క నిమిషం ఐవి గారు వాళ్ళ వాళ్ళ ఒక వర్గం ఉంది వాళ్ళ పీడిఎఫ్ వాళ్ళు సప్లిమెంటరీ అధ్యక్ష ర్ అండ్ ఆర్ ప్యాకేజీకి సంబంధించి అంచనాల్లో ఏడు వేల నాలుగు వందల పదిహేడు కోట్లు అన్నారు అసలు మొత్తం నిర్వాసులు ఎంతమంది ఈ యొక్క అంచనా అనేది చాలా తేడాగా ఉందని చెప్పి మాకు అనిపిస్తున్నది అందువల్ల మంత్రి గారు దీన్ని క్లారిఫై చేయాలి నిర్వాసులు ఎంతమంది వాళ్ళకి చెల్లించాల్సిన ఎంత ఈ కేటాయింపుల్లో నాకు అనుమానం క్లారిఫై చేయాలి ధన్యవాదాలు అధ్యక్ష ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు రామారావు గారు ఏదైతే ఈ పోలవరం ప్రాజెక్టు కి సంబంధించినటువంటి ఎత్తు మీద కానీ ఇట్లా ఆరోపణలు అవాస్తవాలు వస్తూ ఉన్నాయి ఇందులో వాస్తవం ఎంత అనేది ప్రజల ద్వారా కూడా ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉందని ఏదైతే చెప్పారో వాస్తవం అధ్యక్ష ఏదైతే ఈవేళ పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయానికి డెబ్బై రెండు శాతం పూర్తయినటువంటి ప్రాజెక్టు ప్రభుత్వం కంటిన్యూ అయి ఉంటే కనుక రెండు వేల ఇరవైకే ప్రాజెక్టు పూర్తయ్యి గోదావరి జలాలు అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకి ప్రవహించి ఉండేటువంటి అధ్యక్ష అటువంటి పోలవరాయం ప్రాజెక్టు ని ముంచేసినటువంటి వాళ్ళు అదేవిధంగా వంద శాతం పూర్తయినటువంటి వాళ్ళని ధ్వంసం చేసినటువంటి వాళ్ళు అదేవిధంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి కి తమ విలువైనటువంటి భూములు త్యాగం చేసినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐదు సంవత్సరాల్లో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వనటువంటి వాళ్ళు కూడా ఈరోజు పోలవరం గురించి పోలవరం ఎత్తు గురించి మాట్లాడేటువంటి అర్హత లేదనే విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాను అధ్యక్ష అందులో పర్టికులర్ గా ఏదైతే పోలవరం ఎత్తు ఏదైతే ఉందో మరి మనకి ఏదో నోరు ఉంది కదా అని వచ్చినటువంటి అబద్ధాలను పదే పదే చెప్పడం ఏదైతే మనకి అవినీతి పత్రిక ఉంది కదా అని రోజు వ్యాసాలు రాసుకోవడం కాదు అధ్యక్ష నేను ఈ సభ ద్వారా కూడా ప్రజలకు తెలియజెప్తూ ఉన్నా పోలవరం ఎత్తు ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ మీటర్లని గాని పోలవరం ఎత్తు ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ మీటర్లని గాని పోలవరంలో ఫస్ట్ ఫేజు సెకండ్ ఫేజ్ అని గాని రెండు వేల పంతొమ్మిది మే ఎన్నికల ముందు వరకు కూడా ఎక్కడైనా ఉందా నేను అడుగుతూ ఉన్నా ఈ రోజు అంటే రెండు వేల పంతొమ్మిది మే నెల ముందు వరకు కూడా ఎక్కడ కూడా ఫస్ట్ ఫేజ్ లేదు సెకండ్ ఫేజ్ లేదు ఫార్టీ వన్ లేదు ఫార్టీ ఫైవ్ అని లేదు ఓన్లీ పోలవరం ప్రాజెక్టు ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ అని మాత్రమే రెండు వేల పంతొమ్మిది మే ఎన్నికల వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉంది అధ్యక్ష ఇదన్ని కూడా రికార్డ్స్ ఏదో మేము ఈ రోజు అధికారంలో కదా రికార్డ్స్ మీరు కూడా చెప్తూ ఉన్నా ఎక్కడైనా రెండు వేల పంతొమ్మిది మేకు ముందు ఎక్కడైనా ఫస్ట్ ఫేస్ సెకండ్ ఫేజ్ అని ఫార్టీ వన్ ఫార్టీ ఫైవ్ అని ఎక్కడ రికార్డ్స్ లో గాని మీట్స్ లో గాని ఎక్కడైనా లేఖల్లో కానీ ప్రపోజల్స్ కానీ ఉంటే చూపించమని అడుగుతూ ఉన్నా అంటే పదే పదే అబద్ధాలు చెప్పడమే అలవాటైనటువంటి పరిస్థితుల్లో ఇటువంటి ఆరోపణలు అధ్యక్ష చాలా క్లియర్ గా దానికి ఎవిడెన్స్ కూడా నేను చెప్తూ ఉన్నా ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి